హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతోటైతే మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటి అంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి ఎగ్ కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఎగ్ వెల్లుల్లి కారం అనమాట. పేరు ఏదైనా సరే టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ తప్పనిసరిగా మీరైతే ఈ వీడియో చూసి ఈ కర్రీని అయితే ట్రై చేస్తారు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ని ఈ విధంగా బాయిల్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. వీటిని ఘాట్లు పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని చిన్న గెరిటతోటి ఒక 2 గెరిట్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో పసుపు అండ్ అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ఘాట్లు పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా అందులో వేసేసి జస్ట్ కొంచెం మనం మూకుడిని అలా తిప్పామనుకోండి, ఆ పసుపు సాల్ట్ అనేవి ఎగ్స్కి అనేవి అంటుకుంటాయి అన్నమాట. అంటే ఇప్పుడే కదా వేసాను, తునిగిపోతాయని గెరిట అయితే పెట్టడం లేదు. వేసేసి దీని మీద మూత పెట్టేసి ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈలోగా వెల్లుల్లి కారం కోసం మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలను కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి, ఎందుకంటే వెల్లుల్లి కారం అన్నాం కదా, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కారం కూడా వేసుకోవాలి. మీరు ఎంత కారం అయితే తింటారో అంత కారం అయితే వేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనం పచ్చిమిర్చి అనేవి అసలు యూస్ చేయమండి, అంతా కూడా ఎండు కారమేనమాట. వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టి వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఎగ్స్ అనేవి మనం ప్యాన్లో వేసినప్పుడు అవి కొన్ని కొన్నిసార్లు పెట్లుతాయండి. కాబట్టి ఫస్ట్ టైం కానీ లేదు అంటే ఇలా ఫ్రై చేయని వాళ్ళు, అంటే మ్యాక్సిమం అందరూ ఫ్రై చేస్తారు, బట్ తెలియపోతే గాన కొంచెం దూరంగా ఉండైతే ఎగ్స్ని అయితే ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఎందుకంటే నాకు అలా 2-3 టైమ్స్ అయితే అయ్యి చేయి కూడా చాలా బాగా కాలిందనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఆ ఎగ్స్ని తీసేసిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి వెల్లుల్లి ఉల్లి కారం ఉంది కదండి, సో దాన్ని అయితే వేసేసుకొని ఆ పోపులో ఆ ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి చక్కగా పచ్చివాసన అది కారము ఉల్లి వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను ఒక 10 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేశాను. ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక 3 నిమ్మకాయల్ని రసం తీసి ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. వేడి మీదే వేసుకోవచ్చండి, చేదేమీ రాదు. నిమ్మరసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను.
తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసి మనం ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా అందులో పెట్టేసేసి ఆ ఉల్లి కారం అనేది చక్కగా ఆ ఎగ్స్ కనిపించకుండా అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ ఎగ్కి ఉల్లిపాయ కారం, ఆ నిమ్మరసం అన్నీ పట్టాలి కదండి, అందుకని చెప్పని అలా చక్కగా పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ మనం చక్కగా అలా ఉమ్మగాలి ఇచ్చేస్తే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు గాన ఎవరు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, ఆ టేస్ట్ అనేది మీరే ఆస్వాదిస్తారు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా మనం సర్వ్ చేసుకోవడమే. I hope video నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి.